ఈ- ఏ ఊరు మీది?
పసుపుగల్లు, ముండ్లమూరు మండలం. నా పేరు చింతా శ్రీనివాసరెడ్డి. ఇక్కడ ఈరోజు చాలా నిన్నట నిన్నటి శుభదినం ఈరోజుకి కూడా ఇక ఎన్నాళ్ళు కూడా కొనసాగుతూనే ఉంటాయి. నిన్నటితోటి ఒక పార్టీ ఎవరికైతే ప్రజల్లో, పార్టీ కార్యకర్తల్లో, రాజశేఖర రెడ్డి, జగన్ జగన్ గారి అభిమానుల్లో క్రేజ్ ఉంది, ఎవరైతే పార్టీని పరిరక్షిస్తారో వాళ్ళకే టికెట్ ఇస్తే గెలిపించుకుంటామని చెప్పేసి గతంలో మేము చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని సమీకరణాలలో గతంలో పరిస్థితులు వేరుగా ఉన్నా ఇప్పుడు సరైన నిర్ణయం పార్టీ తీసుకోవడం అభినందించదగ్గ విషయం. ఈరోజు శివప్రసాద్ రెడ్డి గెలుపుని మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మెజార్టీ ఎంత అని చెప్పేసి చూస్తూ ఉన్నాం. ఎవరైనప్పటికీ క్యాండిడేట్ అవతల ఖచ్చితంగా గెలుపు విషయంలో ఎటువంటి డోకా ఉండదు. అందరికీ హృదయాలని హత్తుకునే నిర్ణయాన్ని ప్రకటించినందుకు పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అభినందిస్తూ ఉన్నాం.
కానీ ఇక్కడ చూసినట్లయితే ఈ దర్శి కాన్స్టిట్యూషన్లో కాపు ఓటింగ్ చాలా బలంగా ఉంది. గరికపాటి వెంకట్ అనేది జనసేన నుంచి పోటీ చేస్తున్నాడు. ఎలా ఎదుర్కొంటాడు bhucepalli sivaprasadreddy?
ఇక్కడ క్యాస్ట్ అనేది కొంతమందిలోనే ఒక ఆ క్యాస్టిజం అనేది ఒక ఫార్టీ నుంచి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉంటే ఉండొచ్చేమో, కానీ సాధారణ ప్రజలందరికీ కూడా ప్రభుత్వం ద్వారా ఏ విధమైన లబ్ధి జరిగింది, ఏ పార్టీ ఉంటే తెలుగుదేశం అప్పుడు మాకేమన్నా వచ్చినాయా, ఇప్పుడు కా Ysrcp వచ్చినప్పుడు వచ్చినాయా పథకాలు కానీ ఏవైతేనే మనకు ఆర్థికంగా మనల్ని మంచిగా ఎవరు చూస్తున్నారు అనేది చూస్తున్నారు. కానీ ఎక్కువ మంది ప్రజలు ఏదో కొద్దిమంది ఉన్నది అది ఎప్పటికీ ఉండేదే. గతంలో కూడా ఇక్కడ మేజర్గా Tdp కి ఫేవరబుల్గా ఉండేదే నువ్వు చెప్పిన సామాజిక వర్గం కూడా. ఇటు ఉండే వాళ్ళు ఎలాగూ ఇక్కడే ఉన్నారు, ఇంకా కొంత పెరుగుతుందే కానీ తగ్గదు. పథకాలు అనుకు అందుకున్న ఆ సామాజిక నువ్వు చెప్పిన సామాజిక వర్గం వాళ్ళు ఏమంటున్నారు, మనకి Tdp ని ఇన్నాళ్ళు అంటి పెట్టుకొని ఉంటే మనకు ఒక రూపాయి ఎక్కడ ఎటువంటి ప్రయోజనం చేకూరలేదు. జగన్ వచ్చిన తర్వాత మాకు వచ్చిన ఈ పథకాలు ఎవరు వచ్చినా రావు, కాబట్టి మాకు మేలు చేసిన వాళ్ళకి ఓటేద్దాం అనుకునే వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు. ఆ సిక్స్టీ పర్సెంట్ తోటైనా కానీ విన్ అయ్యేదానికి ఖచ్చితమైన ఆస్కారం ఉంది.
మరి అట్లా చూసినట్లయితే మద్దిశెట్టి వేణుగోపాల్ అంటే ఇప్పుడు ఏదైతే ఉందో ఎమ్మెల్యే సిట్టింగ్ స్థానం మార్చి మరీ ఇప్పుడు శివప్రసాద్ రెడ్డికి ఇచ్చారు. మరి రేపు ఎంతవరకు మద్దిశెట్టి వేణుగోపాల్ సహకరిస్తాడు?
మద్దిశెట్టి వేణుగోపాలు సహకరించాల్సిన బాధ్యత, సహకరించాల్సిన అవసరము, ఆయన వ్యక్తిత్వాన్ని నిలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన నేను సహకరించనని ఎవరికి చెప్పలేదు, సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో మద్దిశెట్టి వేణుగోపాల్ రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసి ఇరవై తొమ్మిది వేలు ఓట్లు మాత్రమే తెచ్చుకోవడం జరిగింది. అలాంటి మద్దిశెట్టి వేణుగోపాలు ఈ పార్టీ పుణ్యమాని, ఈ కార్యకర్తల పుణ్యమాని, ఈ ఈ అభిమానంతో ముప్పై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. ఇరవై తొమ్మిది వేల ఓట్లు తెచ్చుకున్న మనిషిని ముప్పై తొమ్మిది వేలతోటి గెలిపించిన ఈ పార్టీని వీడత వీడి ఈ పార్టీ అభ్యర్థిని ఓడించి జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేస్తాడని మేమైతే అనుకోవట్లేదు. అలాంటి తప్పు చేస్తే ఇక దేవుడే చూసుకుంటాడు.